Hi friends, welcome to my channel. ఈరోజు నేను కరకరలాడే గారెలు ఎలా తయారు చేయాలో చెప్పబోతున్నానండి. మనం మంచి మంచి కబుర్లు చెప్పుకుంటూ ఈ గారెలు ఎలా తయారు చేయాలో చూద్దాం. మనకి ఈ గారెలు తయారు చేసుకోవడానికి ముందు బియ్యం పిండి కావాలండి. నేను ఈ గారెలు చేయడానికి కూడా రేషన్ బియ్యమే వాడాను. కాస్త కడిగి ఈ పిండి పట్టిస్తే ఎండాక పిండి తెల్లగా ఉంటుంది. ముందుగా ఇందులోకి నువ్వులు వేసుకోవాలండి. ఈ నువ్వుల్లో కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. మరియు ఈ చలికాలంలో ఈ నువ్వులు వాడడం వల్ల ఒంట్లో వేడి అనేది వస్తుంది. అందుకే ఈ సకినాలో అయినా గారెలో అయినా నువ్వులు ఎక్కువగా వేస్తారండి. తర్వాత పల్లీలను వేసుకోవాలి. కొంచెం నల్లగొట్టే వేసుకోవాలి, ఎందుకంటే మనకు ఒత్తడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే ఇవి వేంపడం లాంటివి చేయొద్దు, ఎలాగో నూనెలో వేయించుకుంటాం కదా, కాబట్టి పచ్చివే కొంచెం నలిపి వేసుకోవాలండి. తర్వాత ఇందులో ఒక టూ టీ స్పూన్స్ జీలకర్ర చల్లుకోండి. ఈ జీలకర్ర కూడా వేయడం వల్ల మనకి చాలా తింటుంటే చాలా టేస్ట్ వస్తుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ సంక్రాంతికి గారెలు చేసుకునే ఉంటారు కదా. ఇందులో ఇప్పుడు నానబెట్టిన శనగపప్పు వేసుకోవాలి, పచ్చిది. ఇది ఎక్కువసేపు నానబెట్టద్దండి, బాగా ఉబ్బిపోయి ఒత్తడానికి రాదు. ఒక హాఫ్ అన్ అవర్ నుండి వన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పల్లీలు, నువ్వులు, జీలకర్ర, ఈ పప్పు ఇవన్నీ వేసుకోవాలండి. ఇవ అన్నీ వేసుకున్న తర్వాత దీనికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. మనం మొన్న చెప్పినట్టు ఉప్పు వేసాక కొంచెం పిండిని కలిపి చూడండి. అలాగే ఎండు కారం కూడా వేసుకున్నాం. మరీ అంతగా ఎక్కువగా వేసుకోకండి, ఎందుకంటే నేను దీంట్లో ఎండు కారంతో పాటు ఇంకో వెరైటీ కూడా యాడ్ చేయబోతున్నాను. అదేంటో మీరే చూడండి. ముందుగా ఇవైతే కలుపుకోవాలండి. ఈ వాటర్ ఏ ముందుకే కలుపుకోవాలి, అప్పుడే ఈ పొడిలు అనేవి ఈ పిండంతన బాగా కలుస్తాయి. ఇప్పుడు ఇందులో నేను పచ్చిమిర్చి, ఎల్లిపాయ, జీలకర్ర మిక్సీ చేసిన వాటిని చూసారు కదా, ఇలా పేస్ట్ చేసి వేసుకుంటే గారెలకి వేరే అంటే వేరే టేస్ట్ వస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. దీన్ని ఈ కారం ఇట్లా కలుపుకున్నాకనే వేసుకోవాలి, లేకపోతే ఈ కారం దీనికి అతుక్కపోయి ఉండలు ఉండలు అవుతుంది. కాబట్టి నేను అవి కలిపాక ఇవి వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా అయిపోయాక ఈ కొత్తిమీర, కరివేపాకు కూడా ముక్కలు ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఎందుకంటే పెద్ద పెద్దగా ఉంటే పిల్లలు తీసి పడేస్తారు. మా వాళ్ళు అయితే అస్సలకే తినరండి, పెద్ద పెద్దగా ఉంటే తీసి పక్కన పడేస్తారు. అందుకే నేను సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మనకు ఒత్తేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది ఇలా కట్ చేసి వేసుకోవడం వల్ల. ఇవి కూడా వేయడం వల్ల అప్పాలకి చాలా బాగా టేస్ట్ వస్తుందండి.
చూసారు కదా, మా అత్తయ్య అవన్నీ వేసి కలుపుతుంది. ఇందులోనే కొన్ని వాటర్ వేసుకొని మంచి ముద్దగా కలుపుకోవాలి. మా అత్తయ్య చెప్పారండి, ఒకప్పుడైతే గారెలు ఇట్లా ఏదైనా అప్పాలు చేసినప్పుడు అయితే పాతకాలం వాళ్ళైతే ఎవరి గారెలు అయినా అప్పాలైనా ఎవరి వాళ్ళకి ఇచ్చేవాళ్ళటండి. ఎవరి వాళ్ళు దాచిపెట్టుకొని తినేవారట. ఎందుకో తెలుసా? ఎందుకంటే అప్పుడు ఒకరు ఎక్కువ తక్కువ తింటారనే ఫీలింగ్ ఉండకుండా అందరికీ సమానంగానే పంచిపెట్టేవారట. ఇప్పుడైతే తినమన్నా కూడా తినటం లేదు మనం. పాపం అనిపించింది నాకైతే ఆ విషయం తెలిసాక. మా అత్తయ్య కలుపుతుంది. అంటే అంత ఫ్రీడమ్ లేకుండా ఉండేదా అప్పుడు అని అనిపించింది నాకైతే. అప్పటి వాళ్ళతో చూసుకుంటే మనకైతే చాలా ఫ్రీడమ్ ఇచ్చారనిపిస్తుంది. మనమైతే ఇంకా ఫ్రీడమ్ ఇవ్వాలండి. ముందు ముందు ఇంకా ఫ్రెండ్స్లా ఉంటే ఇంకా బాగుంటుందేమో. నేనైతే అలానే ఉండాలనుకుంటున్నాను రేపు రాబోయే కోడలతో. మీరు కూడా ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇప్పుడు చూసారు కదా, అలా పిసికిన పిండిని ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. ఎంత పిండి బాగా పిసుకుంటే గారెలు అంత బాగా వస్తాయండి. తర్వాత ఇలా కవర్ మీద వేసి ఒత్తుకున్నామండి. చూసారా మనం వేసుకున్న పప్పులు పల్లీలు ఎంత బాగా కనబడుతున్నాయో. ఇట్లా ప్రెషర్ మీద కూడా ఒత్తుకోవచ్చండి. కాకపోతే ప్రెషర్ మీద మాత్రమే ఒత్తితే అవి కొంచెం మందంగా వస్తాయి. చూసారా ఇక్కడ పిండి పిసుకుతుంది ఎవరో కాదు, మా చిన్నోడు. అప్పాలు చేస్తుంటే వచ్చి నేను చేస్తా నేను చేస్తా అన్నాడు. వాడికి ఈజీగా పని ఉంటే ఇద్దామనేసి ఇలా చేయమన్నాను, చేశాడు. చూసారా ఇలా ప్రెషర్ మీద పెట్టి కూడా చేసుకోవచ్చు. కాకపోతే మందంగా వస్తాయి కాబట్టి కొంచెం మనం ప్రెస్ చేసి పెడితే కొంచెం అప్పడాల్లా కరకరలాడుతూ వస్తాయి. అందుకే మేము మళ్ళీ ప్రెస్ చేసి వేస్తాం. అలాగే మధ్యలో హోల్ పెడతాం. మా చిన్నోడు అడిగాడు ఏ హోల్ పెట్టడం ఎందుకు అని. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఇవి మొన్న మేము ఆయిల్ వాడిన ఆయిలే వేసామండి, కాకపోతే మళ్ళీ మళ్ళీ యూజ్ చేయకండి. ఇప్పుడు ఈ గారెలని ఇలా చేయితో తీస్తే ఇరిగిపోతాయేమనేసి మా అత్తయ్య ఈ ఐడియా వేశారు. సరతంతో తీసేస్తున్నారు. ఇట్లయితే ఇరిగిపోకుండా చాలా ఈజీగా వస్తున్నాయండి. ఐడియా బాగుందా? మీరు కూడా ఇలానే చేస్తారా అండి? చాలామంది అయితే చేయితోనే తీసి వేస్తూ ఉంటారు. చూసారు కదా. అవును, ఇంతకుముందు మర్చిపోయా కదా, మా చిన్నోడు హోల్స్ ఎందుకు పెడతారంటే బాగా కాలడానికి పెడతారని నేను అన్నాను. మావాడేమన్నాడో తెలుసా అండి, అది పెద్దగా ఉంటుంది కదా మమ్మీ, చేతిలో పట్టుకొని తిననికి రాదు కదా, అందుకే అందులో ఫింగర్ పెట్టి తిన్నామనుకో ఈజీగా తినొచ్చు, అందుకే హోల్స్ పెడతారు మమ్మీ అని చెప్పాడు. అవునా, నేను కూడా ఇప్పుడే విన్నానండి. మీ పిల్లలు కూడా ఇలానే సరదాగా జోక్స్ వేస్తూ ఉంటారా? మేమైతే అప్పాలు చేసినంతసేపు మాట్లాడుతూనే ఉన్నామండి. మా అత్తయ్య అన్నారు అలా మాట్లాడొద్దు, మాట్లాడితే ఎక్కువ ఆయిల్ కాలిపోతుంది అని. అలా ఎందుకన్నారో నాకు తెలియదండి. చూసారా, చిన్నప్పుడు మనం ఇలా అప్పాలు చేస్తుంటే ఇలా ఏళ్ళొచ్చులు పడుతూ ఉండే కదండి. అప్పుడు నేను ఏం చేసేదాన్ని తెలుసా, ఇలా దానిపైన కవర్ పెట్టేసి స్మూత్గా రావడానికి ఇలా దాన్ని జరుపుతూ చేసేదాన్ని. ఇలా చేయడం వల్ల అప్పాలు త్వరగా అయిపోయి, అలాగే చాలా చూడ్డానికి కూడా చాలా స్మూత్గా అయిపోయాయి.
ఇంకా మీరేమన్నా చేసేవాళ్ళ అండి? అంటే ఏదైనా కొత్తగా? ఇంకా పాతకాలంలోనైతే ఇలా కాకుండా ఇంకా కొత్త పద్ధతి వాడేవారండి. అప్పుడు ఈ గ్లాసులు కాకుండా చెంబులు తపాలాలు వాడేవాళ్ళు కదండి. అప్పుడు వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఇట్లా పిండి ముద్ద తీసుకొని, చూసారా ఇంత స్మూత్గా వచ్చిందో, అంతే దాన్ని తీసేయడమే. ఈ ఐడియా అయితే బాగుంది కదా. మీకు ఇంకో ఐడియా చెప్తా. ఇంతకుముందు తపాలా గ్లాసులు అన్నా కదా, మా ఇంట్లో చెంబు అట్లాంటివి ఏం లేదండి, గ్లాస్ ఉంది. ఇట్లా పెట్టి కొట్టేవాళ్ళు, టప్ప టప్పమని సౌండ్ వచ్చేది అప్పుడు చేస్తూ ఉంటా అంటే. మీకు చూపిద్దామని తీసాను, అట్లా అయితే చేయలేదు ఇప్పుడు నేను, జస్ట్ మీకు చూపిద్దామని అట్లా చేస్తున్నా అంతే. చూసారా కదా ఫ్రెండ్స్, మీరు ఇట్లాంటి పనులు ఏమన్నా చేశారా? అలాగే ఇంకా మొత్తం అప్పాలు అయిపోయాక దిష్టి కూడా తీసేవాళ్ళండి. ఇదిగోండి మా అప్పాలు అయితే రెడీ అయిపోయాయి. చాలా బాగా కుదిరాయండి, చూడ్డానికే కాదు తినడానికి కూడా బాగున్నాయి. మా పిల్లలైతే అప్పడాల్లా ఉన్నాయి, అది లేసి చిప్స్లా ఉన్నాయని అనుకుంటూ చాలా బాగా తిన్నారు. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే మనం అన్ని ఇంగ్రీడియంట్స్ వాడాం కదా ఇందులో, బాగుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మళ్ళొక వీడియోతో మళ్ళీ కలుస్తా.